హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సునీత. నేటి కథలో భాగంగా ఈ రోజున స్నేహితుల్లానే మన పక్కనే ఉంటూ మన విషయాలన్నీ కూడా తెలుసుకొని మన ఎదుగుదలను చూసి ఈర్ష్యతో మనకి కష్టాన్ని నష్టాన్ని కలిగించాలని చూసే వ్యక్తులకు సంబంధించిన ఒక చక్కని కథని మీ ముందుకు తీసుకొచ్చాను. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథలను మీరు చూడాలి అంటే ముందుగా నా Kathala Brundavanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే వీడియోని చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఒక ఇక కథలోకి వద్దాం. ఒక చిన్న గ్రామం అండి. ఈ గ్రామంలో ఒక నలుగురు స్నేహితులు ఉన్నారు. వీళ్ళకి ఏమి చదువు అలా ఏమీ లేదండి, అంతా మోటివాళ్ళు అనమాట. ఇందులో నలుగురు చక్కగా లేచిన పొద్దు సాయంత్రం దాకా కబుర్లు ఆడుకుంటూ కూర్చొని కాలక్షేపం చేస్తూ ఉంటాడు. ఇందులో ఒక అతను ఉన్నాడు. ఇతని పేరు రాజు. ఈ రాజు ఆలోచన విధానం ఇలా ముగ్గురు కన్నా కాస్త భిన్నంగా ఉంటుంది. ఏంటి అంటే చక్కగా అతను స్నేహితులతో బాగుంటాడు, కానీ తనకు ఒక వ్యాపకం ఉంది, తనకు ఒక పని ఉంది. ఏంటి ఆ పని అంటే చక్కగా రెండు మేకలను పెంచుకుంటాడు. ఆ మేకలను ఏనగానే నాలుగు పిల్లలు పుడితే వాటిని మేపుకుంటూ కొన్ని కొంత మందలా తయారు చేసుకున్నాడు అనమాట. ఇక చక్కగా వాటిని మేపుకోవడం, ఆ ఖాళీ సమయంలో స్నేహితులతో కూర్చోవడం ఇలా అన్నమాట. ఇక రోజు ఇలా గడుస్తూ ఉంది, ఉల్లాసంగా ఉత్సాహంగా సమయం గడుపుతున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ ఈ నా ముగ్గురు స్నేహితులు ఉన్నారు కదా, ఈ స్నేహితులకి ఈ రాజు పట్ల విపరీతమైన ఈర్ష్యాద్వేషాలు మొదలైనవి. మరి అంతే కదండి, వాళ్ళంతా ఖాళీగా కూర్చుంటున్నారు, ఒక రూపాయి సంపాదన లేదు, చక్కగా కాలం దొల్లిపోతుంది. కానీ రాజు అలా కాదు, చక్కగా సరదాగా ఉంటూనే తనకు ఒక వ్యాపకాన్ని ఏర్పరచుకుని చక్కగా పనిచేసుకుని ఆర్థికంగా కూడా బలపడుతున్నాడు. అది చూసి నచ్చట్లేదు ఈ ముగ్గురి స్నేహితులకు, నచ్చలేదు. ఇక ఇక ఇతను ఏం చేస్తాడంటే వారంలో ఒక రోజున చక్కగా బాగా ఏపుగా ఎదిగిన మేకను తీసుకెళ్లి సంతలో అమ్మడం జరుగుతూ ఉంటుంది అనమాట. వీళ్ళు ఈ స్నేహితుడు అమ్ముతున్నాడు కదా, ఎలాగైనా సరే ఒక మేకను మనం కాజేయాలరా అని చెప్పుకున్నారు. ఒరేయ్, కాజేయాలంటే ఎలా కుదిరిద్దిరా, మనం బయట వాళ్ళం కాదు కదా, అంటే మన స్నేహితుడు ఎవరో మనం ఏంటో వాడికి తెలుసు, మనం తెలుసు కదా, అలాంటప్పుడు మనం మేకను ఎలా కాజేయగలం అని చెప్పేసి ఒకడు అన్నాడు. ఒరే అదేముందిరా, మనం ఒక పథకం ప్రకారం మేకను కాజేయాలి, అంతే ఒక దొంగతనంలా జరగకూడదు, ఇది ఒక పథకం ప్రకారం జరగాలి అని ఇంకో స్నేహితుడు అన్నాడు. సరే సరేరా అంటే అనుకున్నారు. ఇక ఒరే రేపు పొద్దున శుక్రవారం కదా, నేను సంతకి వెళ్తున్నాను రా, రేపైతే మీతో మిమ్మల్ని కలవను, నాకు ఈ పని ఉంది అని చెప్పాడు. ఓహో దాందే ఉందిరా, వెళ్ళు వెళ్ళు అన్నారు. మాకు కూడా కొన్ని పనులు ఉన్నాయి లేరా, సర్లే రేపు ఎల్లుండి కలుద్దామని అని ఇలా మాట్లాడుకున్నారు. సరే, ఇక వీళ్ళు పథకం ఆలోచించారు. ఏంటి ఆ పథకం అంటే, ఇక తెల్లవారింది, ఇతను సంతకి మేకను తీసుకుని బయలుదేరాడు. వీళ్ళు పథకం ప్రకారం ముగ్గురు కూడా సంత నుంచి ముందుకనమాట, ఈ యొక్క రాజుకి ఎదురుగా వచ్చేలాగా అట్నుంచి వస్తున్నారు.
ఫస్ట్ ఒక అతను ఎదురయ్యాడు. ఎదురయ్యి ఏరా ఏం ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. అరే నిన్న చెప్పాను కదరా నేను సంతకు వెళుతున్నానని అన్నాడు. అవును కదా అవును కదా సంతకి వెళ్తున్నావా, ఓకే వెళ్ళు వెళ్ళు. మరి అదేంట్రా సంతకి వెళతా కుక్కను తీసుకెళ్తావు అన్నాడు. అదేంట్రా కుక్క అంటావు, మేక కదా అన్నాడు. మేక? ఏ కుక్కరా అది, మేక అంటావేంట్రా అన్నాడు. ఏ లేదురా కుక్కేరా అంటున్నాడు ఇతను. కాదురా మేకరా అన్నాడు. ఒరే ఏం చెప్పాలరా నీకు, నువ్వు నా ఫ్రెండ్వి, నేను అబద్ధం చెప్తానా నీతో, నువ్వు సరిగా చూసుకో, అక్కడికి వెళ్తే నవ్వులు పాలవుతావు, నేను పిచ్చోడు అనుకుంటారా అన్నాడు. ఇక సరే సరే నా పనుంది నేను వెళుతున్నానని అలా వెళ్ళిపోయాడు. ఇతను రాజు ఇక తల గీక్కుంటూ, అదేంటి నేను మేకనే కదా తీసుకెళ్తుంది, కుక్క అంటాడేంటి, అయ్యో కుక్క ఆ మేక ఇంకా చూస్తున్నాడు సరే అని కొంత దూరం పోయాడు. కొంత దూరం పోయింది ఇంకో స్నేహితుడు ఎదురయ్యాడు. ఎరా ఎక్కడికి అన్నాడు. అదేరా చెప్పాను కదా నిన్న అన్నాడు. అవును కదా, మరేంట్రా కుక్కను తీసుకెళ్తా, కుక్క అంటాడేంట్రా, వాడు అలాగే అన్నాడు, నువ్వు అదేంట్రా వాడంటే నమ్మవా, మరి నేను కూడా అదే చెప్తున్నా కదా, నమ్మవా నువ్వు, నువ్వు తీసుకెళ్ళేది కుక్కను కదా, మేకా మేకా అంటావేంట్రా, నువ్వు మా ఫ్రెండ్ రా, నీతో నీకెందుకు అబద్ధం చెప్తాం మేము అని చెప్పేసి ఎంత నమ్మకంగా ఎంతో నమ్మకంగా చెప్తున్నాడు. ఇంకొంత దూరం పోయాడు. పోతూనే ఏరా ఎక్కడ దాకా కుక్కను తీసుకెళ్తున్నావేంటి అన్నాడు. అడగడం అడగడం అయ్యేసరికి ఇంకా అదేంట్రా కుక్క అంటావేంట్రా, మేకను కదా అన్నాడు. ఏరా కుక్కను తీసుకెళ్తూ మేకా మేక అంటావేరా, మేమంటే ఫ్రెండ్స్ వదిలే, నువ్వు సంతకెళ్ళి ఈ మేక అని చెప్పి అన్నావనుకో నిన్ను తంతారా, ఎందుకు మేక అని చెప్పేనందుకు, నువ్వు తీసుకెళ్ళేది కుక్క అయితే అని చెప్పేశాడు. ఏంటి ఒక్కళ్ళంటే అబద్ధం చెప్తారు, నా ఫ్రెండ్స్ అందరూ ఇదే చెప్తున్నారే, నిజంగా ఇది కుక్క మేక అని చెప్పేసి నాకెందుకు అంటే ఎలా చెప్తున్నారంటే, బయటికి వెళ్ళి నువ్వు వెళ్ళినప్పుడు నిన్ను అవమానపరుస్తారు, నిన్ను కించపరుస్తారు అని ఇలా చెప్పడంతో ఇంకా అతను బెంబేలెత్తిపోయి, సరే నేనే పొరపడుతున్నానేమో, నా ఫ్రెండ్స్ కదా వీళ్ళు ఇలా చెప్తున్నారంటే నేనే పొరపడుతున్నానేమో అని చెప్పేసి ఆ మేకను కాస్త వదిలేసి అతను వెనుదిరిగి వెళ్ళిపోవడం జరిగింది. ఇక వీళ్ళ పథకం పారింది, ఆ మేకను వాళ్ళు సొమ్ము చేసుకున్నారు. అది కథ అండి. కానీ ఈ కథ ద్వారా నేను చెప్పేది ఏంటంటే, నేటి సమాజంలో కూడా మన చుట్టూ మన అనే వాళ్లే ఇలాగే ఉన్నారు, మన స్నేహితుల్లా ఉన్నారు, మన బంధువుల్లా ఉన్నారు అనమాట. అంటే మనం ఏం చేసినా మనకేదో మంచి చేస్తున్నాం, మంచి చెప్తున్నాం అని మనని లాగుతూ ఉంటారనమాట. మనం ముందుకు వెళ్ళనివ్వరు. మన ఎదుగుదలను చూసి ఈర్ష్యాద్వేషాలతో మనం ముందుకెళ్లకుండా అనేక రకాల మాటలతోనూ వాళ్ళ ప్రవర్తనతోనూ మనని ఇబ్బందులు పాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ గమనించాల్సింది ఏది అంటే, మనం చేసే పని పట్ల మనకి ఒక నమ్మకం కోల్పోకూడదండి. ఎప్పుడైతే మనం నమ్మకం కోల్పోయామో అతను మేకను వదిలేసినట్టుగా మన పనిని మనం వదిలేసుకోవాలి. కానీ వదిలేసుకోవడం వల్ల మనకి ఉపయోగమా నష్టమా? నష్టమే కదండి. కాబట్టి మన పని పట్ల మనకి అంకిత భావంతో ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పినా నీ మనస్సాక్షిని నమ్మి నువ్వు ముందుకు వెళ్ళగలిగితే విజయాలు నీ సొంతం అవుతాయి. Okay friends.